అందరికీ నమస్తే. TET మరియు DSC అభ్యర్థుల జీవితం ప్రస్తుతం ఒక అపరిష్కృత ప్రశ్నలా తయారైంది. ఎంతో ఉత్సాహంతో, ఆశతో ప్రిపరేషన్ మొదలుపెట్టిన అభ్యర్థులకు కాలం కలిసి రాకపోవడం అనేది ఒక తీరని వేదనగా మారింది. ఏళ్ల తరబడి పుస్తకాలతో కుస్తీ పడుతున్న నోటిఫికేషన్ల జాప్యం మరియు పరీక్షల వాయిదా వారి ఆశలపై నీళ్లు చల్లుతున్నాయి. వయసు పైబడుతుండడం, ఇంట్లో పెరుగుతున్న బాధ్యతలు, సమాజం నుండి ఎదురయ్యే హేళనలు అభ్యర్థిని మానసిక కుంగుబాటుకు గురిచేస్తున్నాయి. చదివిన అంశాలనే పదే పదే చదవడం వల్ల కలిగేటటువంటి విసుగు ఒకవైపు, రేపటి గురించి కలిగే అభద్రతా భావం ఒకవైపు వారిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. సాధారణంగా ఒక లక్ష్యం కోసం శ్రమించేటప్పుడు ఫలితం త్వరగా వస్తే అది ఉత్సాహాన్ని ఇస్తుంది. కానీ ఇక్కడ కాలం పరీక్ష పెడుతున్న కొద్దీ ఆ ఉత్సాహం నిరాశగా మారుతోంది. చేతిలో చిల్లి గవ్వలేక, కనీసం బయట ఎవరితోనూ మనసు విప్పి మాట్లాడుకోలేక గదిలో నాలుగు గోడల మధ్య పుస్తకాలే ప్రపంచంగా గడుపుతున్న అభ్యర్థుల ఆవేదన వర్ణనాతీతం. ముఖ్యంగా సిలబస్లోని విద్యా దృక్పథాలు చదువుతున్నప్పుడు విద్యారంగంలో వచ్చినటువంటి చారిత్రక మార్పులు, కమిషన్ల సిఫార్సులు ఆదర్శంగా కనిపిస్తాయి. కానీ క్షేత్రస్థాయిలో నోటిఫికేషన్ల కోసం ఎదురు చూడాల్సి రావడం విరోధ భావంగా అనిపిస్తుంది. RTE 209 చట్టం ప్రకారం ఉపాధ్యాయ నియామకాలు సకాలంలో జరగాలని చదువుకుంటున్నప్పుడు వ్యవస్థలోని జాప్యం అభ్యర్థులను నిరుత్సాహపరుస్తుంది. అలాగే సైకాలజీలోని అభ్యసన సిద్ధాంతాలు, వికాస దశలు మనల్ని మనం అర్థం చేసుకోవడానికి తోడ్పడాలి. కానీ ఈ ఒత్తిడిలో ఆ సిద్ధాంతాలు కేవలం మార్కుల కోసం చదివే అంశాలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. అభ్యర్థి తన ప్రజ్ఞను, సృజనాత్మకతను పరీక్షకు సిద్ధం చేసుకున్న ఆ ప్రజ్ఞను నిరూపించుకోవడానికి సరైన వేదిక దొరకకపోవడం ఒక శాపంగా మారుతోంది. ఇక కంటెంట్ విషయానికి వస్తే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న పాఠ్యపుస్తకాలను ఎన్నిసార్లు తిరగవేసినా ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయం కనిపిస్తూనే ఉంటుంది. తెలుగులో వ్యాకరణాంశాలు, గణితంలో సూత్రాలు, సైన్స్ మరియు సోషల్ సబ్జెక్టుల్లోని అసంఖ్యాకమైన అంశాలను గుర్తుంచుకోవడం ఒక ఎత్తు అయితే, వాటిని పరీక్షా సమయంలో అన్వయించేలా ఏకాగ్రతను నిలుపుకోవడం మరో ఎత్తు. కాలం మనకు అనుకూలంగా లేనప్పుడు ప్రతి చిన్న అడ్డంకి కూడా ఒక కొండలా కనిపిస్తుంది. అయితే ఈ నిరీక్షణ కాలమే ఒక అభ్యర్థికి అసలైన పరీక్ష. పరిస్థితులు ఎదురు తిరిగినప్పుడు నిలబడగలిగిన వాడే రేపు తరగతి గదిలో వందలాది మంది విద్యార్థులకు ధైర్యాన్ని చెప్పే ఆదర్శ ఉపాధ్యాయుడిగా నిలవగలడు. మన ప్రమేయం లేని విషయాల గురించి ఆలోచిస్తూ ఆందోళన చెందడం కంటే మన చేతుల్లో ఉన్న శ్రమను నమ్ముకోవడం మిన్న.
నిరంతర సాధన చేసేవాడికి విజయం కాస్త ఆలస్యంగా దక్కవచ్చు కానీ అసలు దక్కకుండా పోదు. గడిచిన కాలాన్ని మనం వెనక్కి తీసుకురాలేము, కానీ రాబోయే కాలాన్ని మన వైపు తిప్పుకోవడానికి అవసరమైన పట్టుదలను ప్రదర్శించవచ్చు. ఈ చీకటి రోజులు శాశ్వతం కావు. పట్టుదలతో పోరాడితే ఏదో ఒక రోజు విజయం తప్పక వరిస్తుంది. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా, నిరాశను దరిచేరనీయకుండా అడుగు ముందుకు వేయడమే ఈ సమయంలో మనం చేయగలిగినటువంటి ఏకైక పని. చివరకు విజయం సాధించిన నాడు ఈ పడ్డ కష్టాలన్నీ ఒక మధుర జ్ఞాపకంగా మారిపోతాయి. ఆ పట్టుదలే మిమ్మల్ని విజేతగా నిలబెడుతుంది. ధన్యవాదాలు.